చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, కొత్త కారు కొనుక్కున్నాను నేను, ఈ కార్లోకి ఎలా ఎక్కాలి, ఎలా నడపాలి, నాకు చాలా ఆత్రంగా ఉంది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. నేను దీనికి సొల్యూషన్ ఇస్తున్నాను. కారు కొత్తగా కొనుక్కోగానే తొందరగా పోయి ఎక్కేయకండి ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఆ కార్ తీసుకున్న వెంటనే ఆ కార్ని క్లీన్ చేయించి ఏ గుడికో లేకపోతే మీ ఇష్టమైన దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకోండి ఫ్రెండ్స్. ఆ పూజ చేయించుకున్న తర్వాత కార్ని ఎక్కడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సరే, ఈ కార్ని ఎలా ఎక్కాలి అని చాలామంది మళ్ళీ అడుగుతారు, నాకు తెలుసు. దానికి మీరు ఏం చేయాలంటే కార్ దగ్గరికి వెళ్ళి కార్ డోర్ తీయాలి, తీసి అందులో కూర్చోవాలి ఫ్రెండ్స్. ఎందుకు టెన్షన్ ఫ్రెండ్స్? 1.25 లక్ష టెన్షన్ల జీవితంలో ఉన్నవి కార్ డోర్ తీయడం పెద్ద ప్రాబ్లమా? కాబట్టి హ్యాపీగా కార్ డోర్ తీసి కూర్చొని హ్యాపీగా ట్రావెల్ చేయండి friends. Enjoy your life. Tensions అన్నీ పక్కకు పెట్టండి, యుద్ధాలు పక్కకు పెట్టండి, కార్లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళండి. Thank you. Please subscribe to this channel.